Hi friends, welcome to our channel. First episode ఎలా స్టార్ట్ అయింది, ఏం జరిగింది తెలుసుకోవటం కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇక కట్ చేస్తే ఒక మంచి గృహిణి, ఒక మంచి కోడలు, తనే హీరోయిన్ అవని. దేవుడికి చక్కగా పూజ చేసుకుంటూ తన కుటుంబం అంతా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఏ మాత్రం స్వార్థం లేకుండా దేవుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటుంది. అంతేకాకుండా ఇంటి కోడలు మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకుంటూ ఉంటే వెనక నుంచి తన చిన్ని కూతురు ఆరాధ్య పరుగు పరుగున వచ్చి గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్పి అనగానే, అమ్మో గుడ్ మార్నింగ్, ఏంటి చిట్టి తల్లి ఇవాళ త్వరగా లేచావు అని అనగానే, అదేంటమ్మా నువ్వే కదమ్మా చెప్పావు సూర్యుడు రాగానే నిద్ర లేవాలి, సూర్యుడు వచ్చిన తర్వాత నిద్రపోకూడదని అని చెప్పి అనగానే, వెరీ గుడ్, అమ్మ మాటను బాగా అర్థం చేసుకున్నావని చెప్పేసి అవని తన కూతురు ఆరాధ్యని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ముగ్గు ఎందుకు వేస్తారు, ముగ్గు వేటితో వేస్తే మంచిది, ఇవన్నీ కూడా అవని తన కూతురికి చెప్తూ ఉంటుంది. అయితే ఇంట్లో ఒక పెద్ద ఆవిడైతే ఉంటుంది. అమ్మో కుదిరితే చాలు వినేవాళ్ళు ఉండాలే కానీ పెద్దలకి పిల్లలకి అన్నీ చెప్తూనే ఉంటుంది అని చెప్పేసి అమ్మమ్మ గారు మూతి తిప్పుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక స్కూల్కి టైం అవుతుంది, లోపలికి పద అని అవని తన కూతురు ఆరాధ్యని తీసుకుని వెళ్ళిపోతుంది. అయితే కాఫీ కోసం ఇంట్లో తహతహలాడిపోతూ ఉంటే గుడ్ మార్నింగ్ అత్తయ్య అని చెప్పేసి అత్తమ్మ అని చెప్పేసి కాఫీ ఇస్తుంది అవని వాళ్ళ అత్తయ్యకు మావయ్యకు. అయితే ఇక వాళ్ళిద్దరూ కూడా కాఫీ తాగుతూ, నీ చేతి కాఫీ తాగకపోతే మాకు డే స్టార్ట్ అవ్వదమ్మా అని చెప్పేసేసి ఇద్దరు కూడా కూతుర్నిలాగా కోడల్ని ప్రేమిస్తూ ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా కోడలికి ఎక్కువ వాల్యూస్ అయితే ఇస్తూ ఉంటారు అవని వాళ్ళ అత్తయ్య మావయ్య. ఇక వీళ్లకు కాఫీ ఇచ్చేసిన తర్వాత అవని తన హస్బెండ్ అక్షయ్ దగ్గరికైతే వెళ్తుంది. అక్షయ్ ఒక చెవులోనేమో బ్లూటూత్, ఒక చేత్తోనేమో ముద్ర వేసుకొని, ఒడిలోనేమో ల్యాప్టాప్ పెట్టుకొని అన్ని రకాల పనులు వెంట వెంటనే చేసేస్తూ ఉంటాడు. ఇక వెంటనే గుడ్ మార్నింగ్ శ్రీవారు, ఏంటిది ఒక పక్క ఏమో వేలిముద్రతోటి ఇక యోగా చేస్తున్నట్టు ఏంటిదంతా కూడా అని అనగానే, నీ భర్త ఇలా కష్టపడకపోతే లక్షల మందిలో ఒకడే అవుతాడు, కానీ నాకు అలా ఇష్టం లేదు, నేను పది మందిలో ఒకడిని అవటమే నాకు కావాలి అని చెప్పేసి అనగానే, సర్లేండి ఈరోజు టెండర్ ఉంది కదా, సో త్వరగా రెడీ అవ్వాలనుకుంటా కదా, మీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను తీసుకోండి అని అనగానే తన భార్యను దగ్గరికి తీసుకొని ప్రేమతో వాళ్ళకు పాప పుట్టక ముందు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ ఆవిడ ఎవరైనా చూస్తే బాగుండదని నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉండంగా అప్పుడు అక్షయ్ హీరో అంటూ ఉంటాడు, ఈ నవ్వు చాలు ఈరోజు టెండర్ గెలుస్తామని చెప్పటానికి అని చెప్పేసేసి హ్యాపీగా వెళ్ళిపోగానే ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉంటుంది కదా, ఆవిడకేమో షుగర్, స్వీట్స్ తినాలని ఇల్లంతా వెతికేస్తూ ఉంటుంది. చివరాఖరకు దొరికిపోతూ, ఏంటి అక్కడ సామాన్లు ఇక్కడ, ఇక్కడ సామాన్లు అక్కడ పెడతావు, ఎక్కడ పెట్టాలో నీకు తెలీదా అని చెప్పేసేసి ఇక బియ్య పిండిని అంతటిని కూడా పైనుంచి వంపుకుంటూ ఉంటుంది. పని వాళ్ళతో సహా తన కూతురు ఆరాధ్యతో సహా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ కట్ చేస్తే ఇక హీరోకి అక్షయ్ ఉంటాడు కదా, తనకు మా ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. అవనీకి రెండో మరిది వస్తాడు. గుడ్ మార్నింగ్ వదినా అని చెప్పేసి అనగానే, గుడ్ మార్నింగ్, త్వరగా వెళ్ళిపోతున్నావేంటి, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళొచ్చు కదా అని అనగానే, లేదు వదినా ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఉంది, కేసు కాదు అది, మా దగ్గర ఒక చిన్న ఓటింగ్ జరుగుతుంది, ఎప్పటి నుంచో పని పాట లేకుండా ఉన్నవాడిని తొలగించేసేసి వేరే అతనికి మా యొక్క ఇక మా మేము ఆయనకి ఓకే చేస్తున్నామని చెప్పి ఆయనకి పదవి ఇస్తున్నాం అని అనగానే, ఒకరిని కాదు అని మరొకరు మరొకరికి ఓకే చేస్తున్నారంటే వాళ్ళ ముందు నువ్వు శత్రువు అయిపోతావేమో కదా, ఆలోచించావా అని అనగానే, వదినా ఏం ఆలోచించేది లేదు, ఎవరు కరెక్ట్ ఉంటే అటువైపే వెళ్ళాలి, బాయ్ వదినా అని చెప్పేసి బాయ్ ఆరాధ్య అని చెప్పేసి తన రెండో మరిది లాయర్ ఇక బాయ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆరాధ్యకేమో టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ స్కూల్కి స్టార్ట్ చేయటానికి. అయితే ఈ లోపల ఫుల్ వెజిటేబుల్స్ అన్నీ పట్టుకొని ఇంటికి రాగానే, అమ్మ రైతు బజార్ వచ్చిందమ్మా అని ఆరాధ్య అంటూ ఉంటుంది. తప్పు, అలా అనకూడదు, చిన్నబాబాయిని పట్టుకొని ఏంటా మాటలు అని చెప్పేసి, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా, ఇవన్నీ నువ్వెందుకు చేయాలి చెప్పు అని అనగానే, అబ్బా వాళ్ళు ఎప్పుడో లేటుగా వెళ్తారు వదిన, వెళ్ళేసరికి ముదిరిపోయిన బెండకాయలు పాడైపోయిన టమాటాలు ఉంటాయి, వాటితో నువ్వు వంట చేస్తే అలసిపోతావు, కష్టమవుతుంది, అందుకనే నేనే అన్నీ ఫ్రెష్ తీసుకొని వచ్చాను అని అనగానే, ఇక ఆకలేస్తుంది అని అనగానే, నువ్వు ఆకలికి అస్సలు ఉండలేవని నాకు తెలుసు, అందుకని నీకోసం జ్యూస్ చేసి పెట్టాను అని చెప్పేసేసి ఒక పెద్ద మగ్గు నిండా చేసి పెట్టడంతో గ్లాస్ తాగాల్సిన ఒక వ్యక్తి మగ్గు తాగటంతో పని వాళ్ళు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. తిండికి ఆకలికి అస్సలు తట్టుకోలేడు అవని వాళ్ళ చిన్న మరిది. త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా, ఇలా వెళ్తారు ఆఫీస్కి అని చెప్పేసి ఆరాధ్య వాళ్ళ అమ్మ చెప్పటంతో ఇక చిన్న మరిది కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇక హీరోయిన్ అవని వాళ్ళ హస్బెండ్ అక్షయ్ పైనుంచి, నాన్న ఈరోజు టెండర్ గెలుచుకోవటానికి వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటే, తన చిన్న తమ్ముడు తన అన్నయ్య దగ్గర ఉన్న ల్యాప్టాప్ని అవన్నీ మోస్తూ కార్ కీస్ పట్టుకొని అన్నయ్య వెంతే వెళ్తూ ఉంటాడు. ఈ లోపల వాళ్ళ అత్తయ్య, అమ్మ అవని నువ్వు వెళ్ళి ఎదురురా అమ్మ అని అనగానే, అలాగే అత్తమ్మ అని అవని ఎదురైతే వస్తుంది. ఏంటో నువ్వు ఎదురొచ్చావా టెండర్ వచ్చినట్టే అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు అయితే అనుకుంటూ ఉంటారు. అయితే ఆ అమ్మమ్మ గారు ఎవరో కాదు, అవని వాళ్ళ మామయ్య ఉంటాడు కదా, వాళ్ళ అమ్మ అనమాట. ఇక వీళ్ళేమో ఆఫీస్కి వెళ్ళంగానే ఆరాధ్యను తీసుకొని అవని స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. టెండర్కి వెళ్తూ ఉండగా ఇక టెండర్కి అందరూ కూడా గూడౌన్కి వచ్చేస్తారు. అదంతా ఒక మార్కెట్ యార్డ్. అయితే ఒక చక్రధర్ అనే ఒక వ్యక్తి రాగానే అందరూ నమస్కరిస్తూ ఉంటారు. ఇక చక్రధర్ అక్కడ వచ్చి నమస్కరిస్తూ ఉంటే టెండర్ స్టార్ట్ చేయండి అనగానే అక్షయ్ కూడా మెయిన్ కదా సార్, అక్షయ్ గారు కూడా రానివ్వండి అని అంటూ ఉంటే అక్షయ్ రాడు, రాలేడు కూడా, ఇక్కడికి వస్తే టెండర్ వాడికే దక్కుతుందని నాకు తెలుసు అని చెప్పేసేసి రౌడీల్ని పెడతాడు. అయితే ఇక కార్లో వెళ్తున్నంతసేపు కూడా అక్షయ్ టెండర్ గురించి ఫైల్ గురించి డిస్కషన్ చేస్తూ ఉంటే తన చిన్న తమ్ముడేమో డ్రైవ్ చేస్తూ ఉంటాడా. రౌడీలను చూసి చిన్న తమ్ముడు జరగండ్రా జరగండ్రా అని వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉండగా అన్నయ్య అని గట్టిగా అరవటంతో కారులో ఉన్న అక్షయ్ సైతం వచ్చి వాళ్ళందరినీ చిత్త కొడుతూ ఉంటాడు. ఇలా పెద్ద గొడవ అవుతూ ఉన్నప్పుడు అక్షయ్కి తలకి గాయమవుతుంది, తలకు బ్లడ్ కూడా వస్తుంది. ఇక్కడ మార్కెట్లోనేమో టైం అయిపోతుంది, టెండర్కి అయిపోయింది, ఇంకా ఎంత కోసం ఎవరి కోసం వెయిట్ చేస్తారని చక్రధర్ హడావుడి చేయటంతో ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని చెప్పేసి అవనికి ఫోన్ చేస్తారు మార్కెట్ యార్డ్ వాళ్ళు. టెండర్ స్టార్ట్ అవుతుంది సార్, ఇంకా రాలేదు మేడం, మీకు గనక ఫోన్ చేస్తే చెప్పండి, మా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అనగానే ఇక అవని కంగారు పడిపోతుంది. ఏం జరిగిందో ఏంటో, ఇద్దరూ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అత్తమ్మ అని అనగానే నువ్వు ఎదురెళ్ళావు కదా అప్పుడే నాకు అర్థమైంది ఏదో కీడు జరుగుతుంది అని చెప్పేసి అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. అయితే ఇక టెండర్ స్టార్ట్ చేసేద్దాం అని అనుకునే లోపల వన్ సెకండ్ అని చెప్పేసేసి ఇక అక్షయ్ టెండర్ అయితే వచ్చి వేస్తాడు. చివరాఖరకు టెండర్ ఇక అక్కడ యూస్ చేస్తున్న నెంబర్ కానీ అంతేకాకుండా ఎంప్లాయీస్కి ఇచ్చిన వాల్యూ కానీ అన్నిటినీ కూడా లెక్కలోకి తీసుకొని టెండర్ అక్షయ్కే దక్కుతుంది. ఇక టెండర్ దక్కిన ఆనందంలో ఇంటికి రాగానే తన కూతురు నాన్నకు ట్యాబ్లెట్ వేసి తలకు గాయం కావటంతో తన తండ్రి దగ్గరే ఉంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవర్రా మీకు ఇలా చేసింది, అసలు ఎవరి మీదకి గొడవకెళ్ళిన వాళ్ళకు మీకేంట్రా ఇలా జరిగింది అని అనగానే ఇంకెవరు ఆ చక్రధర్ ఉన్నాడు కదా అని చెప్పేసి చెప్పంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. వాడు ఇంకా మారలేదా, వాడిలో మార్పు రాదా, వాడి కారణంగా నా కూతుర్ని దూరం చేసుకున్నాను అని చెప్పేసి అమ్మమ్మ గారు బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే వాడు నా మీద కోపాన్ని నా కొడుకుల మీద చూపిస్తున్నాడు, ఆడికేమొస్తుంది, ఆడి మూలాన నేను చెల్లిని కూడా దూరం చేసుకున్నాను అని చెప్పేసేసి అక్షయ్ వల్ల నాన్న బాధపడుతూ ఉంటారు. అయితే ఈ లోపల రెండో మరిది లాయర్ ఉంటాడు కదా, తనేమో ఇంటికి వస్తూ అన్నయ్య ఏంటది, ఏదైనా యాక్సిడెంట్ అయిందా అని అనగానే లేదు, ఆ చక్రధర్ గాడు రౌడీలతో ఇలా చేయించాడు అని తమ్ముడు చెప్పంగానే అవునా ఇంకా చూస్తూ ఉంటామేంటన్నయ్య, వాడి మీద కేసు ఫైల్ చేద్దాం పద అని చెప్పేసేసి అనగానే ఇక సరే పద వెళ్దామని చెప్పేసేసి అక్షయ్కి ఇద్దరు తమ్ముళ్ళు కూడా బయలుదేరుతూ ఉంటే వాళ్ళ వదిన అడ్డుపడుతుంది.
ఏంటి ఆయన ఏమైనా బయట వాళ్ళు అనుకుంటున్నారా? మీ మావయ్య మీ అత్తయ్య గురించి ఆలోచించారా? మీ అత్తయ్య ఉంటే ఎంత బాధపడతారు? సరే అయితే వాళ్ళందరి గురించి ఆలోచించారో లేదో, ఇంట్లో ఉన్న మీ నాన్నగారు ఏమైపోయినా పర్వాలేదా? ఇంట్లో ఉన్న అమ్మమ్మగారు తన కూతురు దూరం అయిపోయిందని ఇప్పటికే బాధపడుతున్నారు. కానీ మనం మాత్రం ఇంకా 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 ఆ కుటుంబానికి దూరం చేసుకునేటట్టు చేసుకుంటున్నాం. మనం కుటుంబాన్ని దగ్గరికి చేసుకోవాలి కానీ దూరం చేసుకోకూడదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికీ ఇష్టం లేదు, ఆయన మీ మావయ్యే కాబట్టి సైలెంట్గా ఉండండి అని వాళ్ళ వదిన చెప్పంగానే ఆగిపోతారు. అప్పుడు ఇక ఈవినింగ్ అవ్వంగానే ఇక అక్షయ్ వాళ్ళ నాన్న ఇక అమ్మ అవని ఏం జరుగుతుందో ఏమోనమ్మా, నా చెల్లెల్ని పోగొట్టుకున్నాను, ఆడు చాలా మోసకారోడు, అసలు నా ఇంటి పాలేరు కూడా ఉండవలసిన వాడు, అలాంటిది వాడు నాకే పోటీగా నాకే ధీటుగా ఉండటం కోసం నా చెల్లెల్ని పెళ్లి చేసుకొని నా చెల్లెల్ని దూరం చేశాడు. వాడు నా కుటుంబాన్ని ఏం చేస్తాడేమో, నా కొడుకు మీదకు ఈరోజు దిగాడు అంటే నా కొడుకుని నాకు దూరం చేస్తాడేమోనని భయంగా ఉందమ్మా అని చెప్పేసి బాధపడుతూ ఉంటే, మావయ్య గారు ఈ గ్యాప్స్ అన్నీ పోవాలంటే ఆ కుటుంబం మనం ఒకటవ్వాలి మావయ్య గారు అని చెప్పేసేసి తన కోడలు చెప్తూ ఉంటుంది. మరో పక్క పబ్బులో ఒక ఆవిడ మందు తాగుతూ, ఓటమి అనేది నేను ఎప్పుడూ కాదు, నేను ఎప్పుడూ కూడా ముందడిగే వేస్తాను, నేను ఎక్కడైనా ఓడిపోతే మాత్రం అస్సలు తట్టుకోలేను, నేను ఇది ప్రతి విషయంలోనూ గెలుస్తూనే ఉంటాను, లేకపోతే నేను చక్రధరి కూతుర్ని ఎందుకు అవుతాను అని పబ్లో తాగుతూ ఒక అమ్మాయి అయితే పూజితానో పూర్ణిమానో మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.